వ్యాయామంతోనే కిడ్నీ సమస్యలకు చెక్. డాక్టర్ వెంకట రంగారెడ్డి. నిత్యం వ్యాయామం చేయడంతోనే కిడ్నీ సమస్యలకు దూరంగా ఉండవచ్చని కర్నూలు జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకట రంగారెడ్డి అన్నారు. ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా గురువారం రాజవిహార్ సెంటర్ నుండి నెఫ్రాలజీ వార్డు వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఉప్పును తగ్గించి పప్పు పదార్థాలు తీసుకోవడం వల్ల కిడ్నీ సమస్యలకు దూరంగా ఉండవచ్చు అన్నారు. బీపీ, షుగర్ నియంత్రణలో ఉంచుకోవాలన్నారు.
డిపార్ట్మెంట్ ఆఫ్ నెఫ్రాలజీ వారు ఒక కల్పించడానికి కోసమని ఈ వాక్థాన్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి రాజ్విహార్ వరకు, తిరిగి రాజ్విహార్ నుంచి నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ వరకు నిర్వహించారు. సో ముఖ్యంగా ఈ కిడ్నీ అనేది మన శరీరంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. సో మనకు ఎటువంటి చెడు పదార్థాలు ఏర్పడినా కూడా వాటినన్నిటి కూడా బహిర్గతం చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కిడ్నీ అనేది ముఖ్యంగా మూడు జబ్బుల వల్ల ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి వచ్చేసి hyper tension, diabetes, obesity. So ఈ మూడింటిని కూడా ప్రివెంట్ చేయాలంటే ముఖ్యమైన అంశం ఏమంటే రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన బీపీని అదుపులో ఉంచుకోవచ్చు. అదేవిధంగా స్థూలకాయాన్ని కూడా అదుపులో ఉంచుకోవచ్చు. డయాబెటీస్ కూడా కంట్రోల్కి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకోసం అని చెప్పి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి వ్యాయామం చేయాలి. వ్యాయామంతో పాటు కిడ్నీకి సరిపోయేటటువంటి డైట్ తీసుకోవాలి. అందులో ముఖ్యమైనది ఏమంటే మన స్లోగను ఉప్పు వద్దు, పప్పు ముద్దు. ఇక్కడ పప్పు అంటే పల్సెస్. అంటే ఈ పల్సెస్లో చాలా రకాలైనటువంటి వెజిటబుల్ ప్రోటీన్స్ ఉంటాయి. అవి కిడ్నీస్కి చాలా మేలు చేస్తాయి. అందుకనే మనం వెజిటేరియన్ ఫుడ్ను మనం ఎక్కువ తీసుకోవాలని చెప్పి మనం అందరికీ చెప్పాలి. నాన్ వెజిటేరియన్ ఫుడ్లో కూడా ప్రోటీన్స్ ఉంటాయి, కానీ వాటిలో కొన్ని ఆమ్లాలు అనేటివి ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి తీసుకోవడం కూడా, ఎక్కువ తీసుకోవడం వలన కూడా కిడ్నీస్ హాని చేస్తాయి. సో ఈ విధంగా వ్యాయామంతో పాటు హెల్తీ లైఫ్ స్టైలు, మంచి ఆహారము ఇవన్నీ తీసుకొని అందరూ కిడ్నీస్ను ప్రొటెక్ట్ చేసుకొని మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేస్తారని చెప్పి ఈ అవగాహన సదస్సు కల్పించడం జరుగుతుంది.